Welcome to T10. దేశంలో మరో వివాదం రాజుకుంది. కన్వర్ యాత్ర చుట్టూ ఈ వివాదం రగులుతోంది. ఇంతకు ఏంటి కన్వర్, అసలు వివాదం ఏంటో మాట్లాడుకుందాం. కన్వర్ అనేది శివభక్తుల యాత్ర. ప్రతి సంవత్సరం లక్షలాది మంది శివభక్తులు కన్వర్ యాత్రలో పాల్గొంటారు. హరిద్వార్, గోముఖ్, గంగోత్రి దగ్గర నుంచి గంగానది జలాన్ని తీసుకెళ్తారు. కన్వర్ యాత్ర చుట్టూ వివాదం ఎందుకు రాజుకుంది అంటే, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి yogi adityanath శుక్రవారం ఒక ఆర్డర్ పాస్ చేశారు. అదేంటంటే, కన్వర్ యాత్ర వెళ్లే రూట్లలో ఉన్న హోటల్స్, తినుబండారాల దుకాణాల వద్ద యజమానులు, సిబ్బంది పేర్లు పెద్ద పెద్ద అక్షరాలతో కనిపించేటట్లు రాయాలని ఆదేశించారు యూపీ cm yogi. ఇదే అంశం మీద బీజేపీ నేత, మాజీ కేంద్ర మంత్రి అబ్బాస్ నక్వీ తీవ్రంగా స్పందించారు. అత్యుత్సాహంతో ఇచ్చే ఇట్లాంటి ఆదేశాల వలన అంటరానితనం అనే వ్యాధి ప్రబలే అవకాశం ఉంది. అందరి మత విశ్వాసాలను గౌరవించాల్సిందే, కానీ అంటరానితనాన్ని ప్రోత్సహించరాదు. పుట్టుక, కులం, వంశం గురించి ప్రశ్నించకూడదు అని ఘాటుగా స్పందించారు మాజీ కేంద్ర మంత్రి నక్వీ. ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్ ప్రభుత్వాలు కన్వర్ యాత్రపై వివాదాస్పద ఆజ్ఞలు రాజ్యాంగ విరుద్ధంగా ఉన్నాయంటూ బీఎస్పీ చీఫ్ మాయావతి వ్యాఖ్యానించారు. నేమ్ ప్లేట్ల అంశంపై పీడీపీ చీఫ్ మెహబూబా ముఫ్తీ స్పందించారు. రాజ్యాంగం సమాన హక్కులు కల్పిస్తుందని, ఎవరిపైనా వివక్ష చూపొద్దన్నారు. బీజేపీ రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తోందని, ఒకవేళ బీజేపీ 400 సీట్లు దాటితే అప్పుడు ఆ పార్టీ రాజ్యాంగాన్ని నాశనం చేస్తుందని రాహుల్ గాంధీ చెప్పిన మాట నిజమే అని ముఫ్తీ పేర్కొన్నారు. ముస్లింలు, దళితుల హక్కులను దెబ్బతీయాలని బీజేపీ ప్రయత్నిస్తోందని ఆమె ఆరోపించారు. అయితే వందల సంవత్సరాల నుండి కన్వర్ యాత్ర జరుగుతుంది. ఎప్పుడూ లేనిది ఎందుకు ఈ కొత్త రూల్ అనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఇది వివక్షతలకు దారితీస్తుందని ఆందోళన చెందుతున్నారు దేశ నలుమూలల నుంచి జనాలు.